ఒగ్గు కథ ఆధారంగా రూపొందుతున్న అచ్చు తెలంగాణ మూవీ బ్రహ్మాండ. ఈ మూవీ టీజర్ను రీసెంట్గా తండేల్ మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ను తన ఖాతాలో వేసుకున్న డైరెక్టర్ chandu mondetti చేతుల మీదుగా రిలీజ్ చేశారు మేకర్స్.
ఆవని ప్రధాన పాత్రలో మమతా ఆర్ట్స్ ప్రొడక్షన్ బ్యానర్పై తెరకెక్కుతున్న మూవీ బ్రహ్మాండ. ఈ మూవీలో జయరాం, కొమరం బన్నీరాజ్, కనిక వాద్య, జోగిని శ్యామల, ఛత్రపతి శేఖర్, ప్రసన్న కుమార్ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. రాంబాబు ఈ మూవీకి దర్శకత్వం వహించగా వరి కుప్పల యాదగిరి సంగీతం అందిస్తున్నారు. టీజర్ రిలీజ్ సందర్భంగా దర్శకుడు chandu mondetti మాట్లాడుతూ తన సినిమా ఎంతటి ఘన విజయం సాధించిందో బ్రహ్మాండ మూవీ కూడా అలాంటి సక్సెస్ని అందుకోవాలని కోరుకుంటున్నాను. టీజర్ను చూసిన అనంతరం అందులో ఉన్న డిజైన్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయని కొనియాడారు. అలాగే సినిమా యూనిట్ అందరికీ మూవీ హిట్ కావాలని కోరుకుంటూ ఆల్ the best చెప్పారు.